పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ఇస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ని కేటాయిస్తుంది. దాంట్లో ఆ స్థానికంగా ఉన్నటువంటి ప్రాంతంలోనే ల్యాండ్ పూర్తిగా తీసుకుంటుంది. మరి ఈ ప్రాంతంలో ప్రభుత్వం మెడికల్ కళాశాలను కట్టి రన్ చేయడానికి వాళ్ళకు వచ్చినటువంటి ఇబ్బందులు ఏమంటే, ఇవాళ మెడికల్ కళాశాల కన్స్ట్రక్షన్ చేసి ప్రభుత్వం నడపాలనుకుంటే మెడికల్ సిబ్బంది కావాలి, నర్సింగ్ సిబ్బంది కావాలి, ఫార్మసీ వాళ్ళు కావాలి, నాన్ టెక్నికల్ వాళ్ళు కావాలి, అడ్మినిస్ట్రేషన్ సెక్షన్ సెక్షన్ అంతా తీసుకుంటే దాదాపు వందల సంఖ్యలో ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వవలసి పడుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలంటే కోట్ల రూపాయలు ప్రభుత్వం పైన భారం పడుతుంది. కాబట్టి దీన్ని పక్కన పెట్టి వాళ్ళ పీపీపీ పద్ధతుల్లో ఇస్తే మొత్తం ప్రైవేట్ వాళ్ళు చూసుకుంటారు. కళాశాల వాళ్ళు వ్యాపారస్తులు, వాళ్ళు twenty four hours building construction చేస్తారు, వాటిని అభివృద్ధిలోకి తీసుకొస్తారు. వాళ్ళు అభివృద్ధిలో తీసుకొచ్చి ఏమన్నా సేవ చేస్తారా అంటే ఓపీకి డబ్బులు కలెక్ట్ చేస్తారు, మెడిసిన్కి డబ్బులు కలెక్ట్ చేస్తారు, అక్కడ టెస్టులకి స్కానింగ్లకి అన్నిటికీ డబ్బులు కలెక్ట్ చేసేటువంటి వ్యాపారస్తుడు తన వ్యాపార సామ్రాజ్యాన్ని డెవలప్ చేసుకోవడానికి ఆరు నిమిషాలు పనిచేస్తాడే తప్ప ఇంకా అతను ఏదో సేవ చేయడానికి పని చేయడు కదా. అదే ప్రభుత్వం అయితే లిమిటెడ్ ఉంటుంది, ప్రతి ఉద్యోగికి ఇన్ని అవర్స్లే పని చేయాలనేటువంటి ఒక లిమిటెడ్ ఉంటుంది. కాబట్టి వీళ్ళు షిఫ్ట్ సిస్టంలో కార్మికులను తెస్తారు, షిఫ్ట్ సిస్టంలో డాక్టర్లను తెస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్ ఇదే ఈ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలపైన వ్యాపారం చేసుకోవడానికి అందుబాటులో వస్తుంది తప్ప ఉచిత వైద్యం ప్రజలకి అందుబాటులో రాదు. పీపీపీ విధానంలో వ్యాప వైద్యాన్ని విద్యని వ్యాపారం చేసుకుంటే పద్ధతి జనాలకి చాలా అవైలబుల్లో ఉంటుంది తప్ప ఉచిత వైద్యం కానీ ఉచిత విద్య కానీ అవైలబుల్లో ఉండదనేసి మా అభిప్రాయం.
సార్, గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఈ మెడికల్ కాలేజీలు పద్దెనిమిదిలో ఎన్నో నిర్వహించి పదిహేడు పదిహేడు నిర్వహించి సవ్యంగా సాగుతున్నాయి.
పదిహేడు
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటిని అడ్డుకోవడానికి ముఖ్య కారణం ఏంటి అంటే ఏమన్నా వాళ్ళ వాళ్ళ గవర్నమెంట్ మధ్య ఏమన్నా ఉందా, లేకపోతే వీటిని పిపిపి విధానంలో చేస్తే బెటర్ అని వాళ్ళు భావిస్తున్నారు గవర్నమెంట్?
గత ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా పదిహేడు మెడికల్ కళాశాలను ప్రభుత్వం ఆధీనంలోనే కొనసాగిస్తామని చాలా కళాశాలలు, ఒక నాలుగు కాలేజీలు కళాశాలలు కూడా రన్ అయినాయి. కొన్ని కళాశాలలు fifty percent, sixty percent, eighty percent కూడా కన్స్ట్రక్షన్ పూర్తయ్యాయి. మరి ఈ కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ ప్రభుత్వం ఆధీనంలో కొనసాగిస్తే వాళ్ళు ఇప్పుడు చెప్తున్నారు, గవర్నమెంట్ దాదాపుగా అర అరవై కోట్లు వంద కోట్లు డబ్బులు వసూలు చేశారు, వాళ్ళు కన్స్ట్రక్షన్ చేశారు, చాలా అవినీతి జరిగింది, దానివల్ల ఇవాళ మేము నష్టపోయాం కాబట్టి ప్రభుత్వం దగ్గర డబ్బు లేదు కాబట్టి మేము పీపీపీ పద్ధతుల్లో మారుస్తామని. మరి కన్స్ట్రక్షన్ చేసి అక్కడ అవినీతి జరిగింటే మీరు దానిపైన ఎంక్వైరీ చేయండి. మదనపల్లి ఎమ్మెల్యే గారు కూడా మొన్న మెడికల్ కళాశాలను సందర్శించాడు. అతను ఆయన క్లియర్గా చెప్పారు, దాదాపు అరవై కోట్ల రూపాయలు ఈ కన్స్ట్రక్షన్ కోసం డబ్బులు డ్రా చేశారు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఈ బిల్డింగులు అరవై లక్షల వాల్యూ చేసేటువంటి అంత ఇక్కడ వర్క్ జరగలేదు అని మేము అడుగుతున్నాం సిపిఐ పార్టీగా స్థానిక ఎమ్మెల్యే గారిని.
మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జీవోలు రద్దు చేస్తామని మీ ఎడ్యుకేషన్ మినిస్టర్ చెప్పారు. అతను వెనికింటి సంకలు ఎగరేసుకుంటా మీరు కూడా ఉన్నారు కదా. మరి ఈరోజు ఆ దాని ఆ జీవోలు రద్దు చేయలేదు. రద్దు చేయకపోగా ప్రైవేటు వ్యక్తులకి ఇస్తామంటున్నారు. ఆ ప్రైవేటు వ్యక్తులు ఎవరన్నా సాదా సీదా వాళ్ళంటే మీ పార్టీలో ఉన్నటువంటి మీ క్యాబినెట్ క్యాబినెట్ మంత్రులైనటువంటి నారాయణ విద్యా సంస్థలకి ఈరోజు అప్పగిస్తున్నారు. నారాయణ విద్యా సంస్థలకు అప్పగిస్తుంటే గడిచిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఈ మదనపల్లి ఎమ్మెల్యే గారికి మెడికల్ కళాశాల నిర్మాణాలు ఎక్కడా గుర్తు రాలేదా? గతంలో గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఇదే నియంతృత్వం వ్యవహరించింది. ఏ ఒక్క రాజకీయ పార్టీని కానీ విద్యార్థి సంఘాన్ని కానీ ఏ పార్టీని కూడా ఆ కళాశాల నిర్మాణాల పక్క రానియలేదు. ఆ విషయం మీకు తెలుసు కదా. మీరు అధికారంలోకి వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంటే ఈరోజు పీపీపీ మోడల్లో తీసుకొచ్చిన తర్వాత మీ ప్రభుత్వం ఏదైతే ఈ కళాశాల పైన వ్యాపారం పెట్టిన తర్వాత మీకు ఈ కళాశాలలో జరిగినటువంటి అవినీతి మదనపల్లి ఎమ్మెల్యే గారు గుర్తొస్తుందే తప్ప ఈ ఒకటిన్నర సంవత్సరం ఎమ్మెల్యే గారు ఎక్కడ కొనుక్కున్నాడో కూడా అర్థం కానట్టు పరిస్థితి.
ఇవాళ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మదనపల్లి అభివృద్ధి వేదిక ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సందర్భంగా దాదాపు సంవత్సర కాలం పూర్తవుతున్న క్రమంలో ఇవాళ మెడికల్ కళాశాలను వైద్య విద్య అభ్యసిస్తున్నటువంటి విద్యార్థుల జీవితాలు కాలరాసేటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేస్తా ఉంది.
వీళ్ళు పీపీపీ పద్ధతిలో తేవడం కేవలం వీళ్ళ అధిష్టానికి అధిష్టానానికి డబ్బులు పోగు చేసుకునేదానికి తప్ప పేద ప్రజలకు కానీ పేద విద్యార్థులకు కానీ ఉపయోగం లేదనేసి మేము అభిప్రాయపడుతున్నాం.
పీపీపీ విధానం తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కళాశాలలన్నీ కూడా ప్రైవేట్.